హాయ్ ఫ్రెండ్స్, నేను లాస్ట్ ఇయర్ ఒక సంక్రాంతికి ఇంటికి వెళ్ళాను. సంక్రాంతికి ఇంటికి వెళ్ళినప్పుడు ఊరిలో అబ్జర్వ్ చేశాను. బీదర్ నుంచి ఒకళ్ళు, బీహార్ నుంచి ఒకళ్ళు, బెంగళూరు నుంచి కొంతమంది, హైదరాబాద్ నుంచి కొంతమంది, అంటే రాష్ట్రం రాష్ట్రం ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏ మూలన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా సంక్రాంతికి రావడం అనేది కామన్. వచ్చారు అందరూ కూడా చాలా హ్యాపీ. అక్కడక్కడ నేను తప్పు పట్టట్లా, సొంత ఊరికి రావడం చాలా సంతోషకరమైన విషయం. కానీ ఎంతో ఖర్చు పెట్టుకుని ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి సంక్రాంతి ఇంటికి రావడం జరిగింది. కానీ ఆశ్చర్యమైన సన్నివేశం ఒకటి జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది కార్లు వేసుకొచ్చారు, కొంతమంది బైక్ వేసుకొచ్చారు, కొంతమంది ట్రైన్లో వచ్చారు. ఎవరి స్తోమత వాళ్ళది, దాంట్లో తప్పు పట్టేది లేదు. కానీ వచ్చిన తర్వాత చాలా కొంతమంది అయితే చాలా హ్యాపీగా ఆప్యాయతగా హత్తుకొని పలకరించుకొని మాట్లాడారు. కొంతమందిని అబ్జర్వ్ చేశాను, ఫటాఫట్ వచ్చారు. భోగిమంట జరుగుతుంది, భోగిమంట దగ్గరకు వచ్చి హాయ్ అన్నారు. కారు దిగారు. ఎవరు ఉంది, ఓహో మనోడు ఎంత ఆప్యాయంగా హాయ్ ఫ్రెండ్స్ అనడం, ఒక నిమిషం ఉండడం, ఓ ఫోటో తీసి ఫోన్ తీశాడు, హాయ్ అన్న మరొకసారి ఆ ఫోటో తీశాడు, సెల్ఫీ తీశాడు, బాయ్ అన్నాడు. అంటే హాయ్కి బాయ్కి మధ్య జరిగింది ఏంటి? ఒక సెల్ఫీ బస్. మానవ సంబంధాలు ఏమీ లేవు. ఎలా ఉన్నారు ఏంటి అది చిన్నప్పుడు ఒక గుడి అరుగు మీద, ఒక చుట్టుపక్కల ఏదో ఒక అరుగు మీద అట్లా కూర్చుని ఎంతో సరదాగా ఎంతో ఆప్యాయత మనసు విప్పి హ్యాపీగా మాట్లాడుకున్న రోజులు. ఇప్పుడు కారులో దిగొచ్చి హాయ్ సెల్ఫీ బాయ్, హాయ్కి బాయ్కి మధ్య ఒక సెల్ఫీ బస్, బాయ్ రా మరలా కలుస్తా బస్ ఓకే. అంటే మనం దూసుకుపోతున్నాం దూసుకుపోతున్నాం అంటే ఈ రకంగానా? మానవ సంబంధాలు చాలా డెవలప్, అంటే మనం కొన్ని రకాలుగా చాలా డెవలప్ అయిపోతున్నాం మనం.